రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల చిర గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన అపర భగీరథుడు, గోదావరి జలాలతో కృష్ణా పరివాహక ప్రాంతాన్ని తడిపిన అపర భగీరథుడుకు ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. ప్రస్తుతం పామాయిల్ ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే పరిస్థితి నుంచి మనమే ఎగుమతి చేసే కాడికి తీసుకొస్తున్నారు. అటువంటి ముందు చూపున్న రా ప్రజా రైతు నాయకుడు తుమ్మల గారికి జన్మదిన శుభాకాంక్షలు. భద్రాచల కరకట్ట నిర్మాణంలో తన వంతు కృషి చేసి భద్రాచల గోదావరి వరదల సమయంలో ఎటువంటి విపత్తు రాకుండా కాపాడటంలో ఆయన వంతుగా కృషి చేసి కరకట్ట నిర్మాణంలో ఎంతో చొరవ చూపారు. రహదారుల శాఖ చేసుకుంటూ రాష్ట్రంలోనే తలదన్నే విధంగా ప్రతి మారుమూల గ్రామానికి సిమెంట్ రహదారులు, డ్రైనేజీలు కల్పించారు. ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎక్సైజ్ గౌడ కులస్తులకు బీమా సౌకర్యాన్ని కల్పించి వారి హృదయాల్లో నిలిచిపోయారు. చిన్న నీటిపారుదల, ఎత్తిపోతల పథకాలు మంత్రిగా చేపట్టి ఎన్నో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ని మా నియోజకవర్గంలో తాళ్లపెంట, టేకులపల్లి, లంకాసాగర్, మండాలపాడు ఇలా ఎన్నో గ్రామాలకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఎస్సీ ఎస్టీ రైతులకు ఎక్కువ సేద్యాన్ని కలిగించే విధంగా ఎత్తిపోతల పథకాన్ని అందజేసే అందజేసిన కృషివలుడు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. భద్రాచల సీతారామచంద్ర స్వామి ఆశీస్సులతో, యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించి రాష్ట్ర ప్రజలందరికీ ఎంతో సేవ చేస్తారని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను.